ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనం. అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు పుట్టెను, పెద్ద భూకంపమును కలిగెను. మనుష్యులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలుగలేదు, అది అంత గొప్పది. యేసు ప్రభు వారి రహస్య రాకడ, ఆ తరువాత మరలా బహిరంగ రాకడకు మధ్యకాలము 7 సంవత్సరాలు. ఈ ఏడేండ్లు సంఘము మధ్య ఆకాశములో ప్రభువుతో పాటు ఉంటుంది. ఈ ఏడేండ్లు భూమి మీద అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. ఈ 7 సంవత్సరముల అంత్యక్రీస్తు పాలనలో దేవుని 3 రకాలైన తీర్పులు ఉంటాయి. ముద్రల తీర్పులు, బూరల తీర్పులు, పాత్రల తీర్పులు. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయంలో 7 పాత్రల తీర్పులను మనము చూస్తూ ఉన్నాం. ఇవి చివరి తీర్పులు. ఇప్పటి వరకు 6 పాత్రల తీర్పులను చూచాము. ప్రస్తుతము 7వ పాత్ర తీర్పును ధ్యానిస్తూ ఉన్నాం. 7వ పాత్ర దూత వాయుమండలము మీద కుమ్మరించగా సమాప్తమైనది అను స్వరము గర్భాలయంలో ఉన్న సింహాసనము నుండి వచ్చుటను గత వీడియోలో చూచాం. ఈరోజు 1, సమాప్తమైనదని గొప్ప స్వరము వచ్చిన తరువాత ఆకాశంలో భయంకరమైన మెరుపులు పుట్టాయి. 2, వాటితో పాటు భీకర ధ్వనులు కూడా పుట్టాయి. 3, ఆ తరువాత ఉరుములు కూడా వచ్చాయి. 4, ఈ మూడింటితో కలిసిన పెద్ద భూకంపము కలిగింది. ఈ భూకంపము ఎంత భయంకరమైనదంటే భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలుగలేదు, అది అంత గొప్పది. 6, మనము ఇప్పటి వరకు వచ్చిన భూకంపాల వల్ల లక్షల్లో చనిపోవటం, కొన్ని గ్రామాలు ప్రాంతాలు కనుమరుగవటం జరిగింది. వాటన్నింటికంటే పెద్దది అంటే ఆ మహాభూకంపము ఇంకెంత నష్టాన్ని కలుగజేస్తుందో ఊహించవచ్చు. 7, ఇప్పటి వరకు వచ్చిన భూకంపాల్లో గొప్ప భూకంపము గ్రేట్ అలస్కా భూకంపము 9.2 MW తీవ్రతతో సంభవించింది. ఫలితంగా తీవ్ర జన నష్టము, నిర్మాణ నష్టము, భూమి ద్రవీకరణ, కొండ చర్యలు విరిగిపడుట, పగుళ్ళు, భారీ సునామీలు సంభవించాయి. 8, ఇంతకన్నా పెద్ద లేదా మహాభూకంపం అంటే మరెంత నష్టదాయకంగా ఉంటుందో గుర్తించవచ్చు. ఈ భూకంపము వచ్చినప్పుడు జరుగు సంఘటనలను తర్వాత వీడియోల్లో చూద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.